Hi friends, welcome back our channel. మీరు చూస్తున్నారు తాటి గుజ్జుని సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉంచుకోవాలో అనే ఒక చిన్న టిప్ వీడియో అనమాట. తాటి గు తాటిపళ్ళ సీజన్లో మనం తాటి రొట్టె, తాటి గారెలు, తాటి ఇడ్లీలు ఇలా చేసుకుని తింటూ ఉంటాం. కానీ మధ్యలో ఎప్పుడైనా మనకి తినాలి అనిపించినప్పుడు తాటిపళ్ళు దొరకనప్పుడు తినలేం. కానీ ఇలా నేను చెప్పినట్టు స్టోర్ చేసుకుంటే సంవత్సరంలో మీరు ఎప్పుడైనా కూడా తాటి గారెలు వేసుకోవచ్చు, తాటి రొట్టె వేసుకోవచ్చు. తాటిపళ్ళు తెచ్చుకుని చక్కగా పీస్ తీసేసి గుజ్జు తీసుకోండి. నేను చూపిస్తున్నట్టు పెద్ద జల్లెడ అనమాట ఇది, మినపప్పు జల్లెడ లేదా శనగపప్పు జల్లెడతో తీసుకోండి. గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది. చిల్లులు గిన్నెలో కంటే కూడా దీంట్లో చాలా బాగా వచ్చేస్తుంది, తొందరగా వస్తుంది అనమాట గుజ్జు అనేది. గుజ్జుని మొత్తం తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న జిప్లాక్ కవర్స్ తీసుకోండి. పెద్దది ఒకే కవర్ అయినా లేదా ఒకటే బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు బయట తీసి అది మెత్తగా అయిన తర్వాత కొంచెం తీసుకోవటం, మళ్ళీ లోపల పెట్టడం, అలా ఎక్కువ సార్లు చేయటం వల్ల తాటిగుజ్జు పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా మనకి చిన్న చిన్న కవర్లో వేసేసుకుని చక్కగా స్టోర్ చేసుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో సంవత్సరం అంతా కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాటి ఐటమ్స్ గారెలు కానీ రొట్టె కానీ వేసుకోవచ్చు అనమాట. ఇలా జిప్లాక్ కవర్లు వేసిన తర్వాత చక్కగా తుడిచేయండి. పైన ఏమన్నా కాస్త అంటుకుని ఉంటే వాటన్నిటిని డీప్లో పెట్టేసేయండి. డీప్లో పెడితే మనకి గట్టిగా అయిపోతుంది కదా, అది సంవత్సరం అంతా కూడా స్టోర్ ఉంటుంది. దీనివల్ల మనం సంవత్సరంలో ఎప్పుడైనా కానీ ఈ తాటిపండుతో తయారు చేసే ఐటమ్స్ వండుకుని తినే అవకాశం ఉంటుందన్నమాట. ఈ తాటి ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. తాటిగారెలు, తాటి రొట్టె నాకు కానీ మా తమ్ముడికి కానీ చాలా ఇష్టంగా తింటాము. అందువల్ల నేను తాటికాయలు తెచ్చుకుని ఇలా చక్కగా ఎక్కువగా గుజ్జు తీసుకుని ఇలా స్టోర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు వీడియో కోసమని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. గట్టిగా అయిపోయింది, ఏ కవర్ ఆ కవరు. చక్కగా మీకు ఈ తాటి ఐటమ్స్ ఎప్పుడైనా చేసుకుని తినాలి అనుకున్నప్పుడు ఇలా ఒక కవర్ తీసుకుని చక్కగా మీరు కావాల్సిన ఐటెం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రిడ్జ్లోనే మిగతావన్నీ ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క కవర్ తీసుకుని వాడుకోవచ్చు అనమాట. నేను ఫస్ట్ టైం ఈ తాటి గుజ్జు ఎలా స్టోర్ చేసుకోవాలనే వీడియో ఈ నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. వేరే ఏమైనా దొరుకుతాయేమో కానీ మధ్యలో మనకి తాటిపండు మాత్రం దొరకదు. ఇది మాత్రం గుర్తుంచుకొని స్టోర్ చేసుకోండి. ఈ టిప్ తాటిపండు ప్రియులకు బాగా ఉపయోగపడుతుంది.